ఇప్పుడు 2025వ సంవత్సరం ఆంగ్ల సంవత్సరాదిలో మరి 12 రాసులు ఎలా ఉండబోతా ఉన్నాయనే విశేషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నెక్స్ట్ సింహరాశి, మఖ 1 2 3 4 పాదాలు, అలాగే పుబ్బ 1 2 3 4 పాదాలు, అలాగే ఉత్తర 1వ పాదము. ఈ సంవత్సరము ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. అర్థమైపోయి ఉంటుంది మీకు. సింహరాశి జాతకులకు ఈ సంవత్సరం అష్టమ శని ప్రారంభమవుతూ ఉంది. బ్యాటింగ్ తప్పదు, జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు చాలా చాలా సమస్యలు ఉండబోతూ ఉన్నాయి. వీసా రిజెక్ట్ అవ్వడం ప్రారంభం నుండి మొదలుకుంటే, ఉత్తీర్ణత శాతం తగ్గడం, బ్యాక్లాగ్స్ ఉండడం, ఫెయిల్ అవ్వడం, జాబు రాకపోవడం, ఇంట్లో మానసికంగా టార్చరు. సో ఏ రకంగా తీసుకున్నా బయట దేశంలో ఉండేటువంటి విద్యార్థులకు ఉద్యోగం రాకపోవడం, మీరు కంప్లైంట్ అంటే మీ స్టడీస్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఉద్యోగం లేకుండా, పర్మనెంట్ ఉద్యోగాలు రాకుండా ఖాళీగా ఉండడం, సో పేపర్ల విషయంలో ప్రాబ్లమ్స్ రావడం, తిరిగి సొంత దేశంకు రావాల్సి రావడం, సో చెడు అలవాట్ల వల్ల, చెడు స్నేహితుల వల్ల సమస్యలు రావడం, బ్యాక్లాగ్స్ ఉండడం, కుటుంబంలో చెడ్డ పేరు, ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే భార్యాభర్తలు అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న భార్యాభర్తలు ఈ సంవత్సరం గొడవలయ్యి విభేదాలు తీవ్ర స్థాయికి చేరి ఇద్దరూ దూరమయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే రక్త సంబంధీకులకు సంబంధించి భార్య తరపు కానీ, భర్త తరపు కానీ, తల్లి తండ్రుల తరపు కానీ సూతకం పట్టాల్సి రావచ్చు. అంటే భార్య తరపు కానీ, భర్త తరపు కానీ, తల్లి తండ్రుల తరపు కానీ ఎవరైనా ఒకళ్ళు మరణించే అవకాశం కనిపిస్తూ ఉంది సింహరాశి జాతకులకు సంబంధించి ఈ సంవత్సరం. అలాగే ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం ఏమాత్రం కలిసి రాదు. ట్రాన్స్ఫర్స్ జరగవు, మీరు అనుకున్న ప్రదేశానికి ప్రమోషన్లు ఉండవు, పై అధికారుల టార్చర్ పెరిగిపోతుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసేటువంటి వాళ్లకు ఏసీబీ రైట్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వారికి ఏసీబీ, సిబిఐ, ఈడీ లాంటి కేసులు మిమ్మల్ని బాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీడియాకి ఎక్కాల్సి రావచ్చు. సినిమా రంగంలో ఉండేవారికి చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. నూతన అవకాశాలు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ రావచ్చు. కానీ ఆర్థికంగా రూపాయి వస్తే 10 రూపాయల ఖర్చు ఈ సంవత్సరం అందరికీ కనిపిస్తోంది సింహరాశి వాళ్లకు. కాబట్టి డబ్బు ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా సింహరాశి జాతకులకు సంబంధించి స్నేహితుల వల్ల, స్త్రీ మూలకంగా, అంటే ఆడవాళ్ళైతే ఆడవాళ్ల వల్ల, మగవాళ్ళైతే మగవాళ్ల వల్ల సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. చాలా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు నమ్మినటువంటి వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. పోలీసు, కోర్టు కేసులు ఏర్పడే అవకాశం ఉంది.
అలాగే రైతులకు ఈ సంవత్సరము దిగుబడి రాబడి తక్కువగా ఉండే అవకాశం ఉంది. మొదటి పంట నష్టపోయే అవకాశం ఉంది. రెండవ పంటలో దిగుబడి తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా అడుగులు వేయండి రైతులు. అలాగే స్పోర్ట్స్ పర్సన్స్, క్రీడాకారులకు సంబంధించి రాజకీయాల వల్ల మీకు అవకాశాలు దక్కకపోవచ్చు. మీకు దక్కాల్సినటువంటి అవకాశాలు వేరే వాళ్లకు దక్కొచ్చు. సో ఇది వీటికి సంబంధించి రాజకీయ నాయకులకు సంబంధించి చాలా నెగిటివ్గా ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంది. డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది, కానీ అనుకున్న పదవులు ఏమీ దక్కకపోవచ్చు. ఈ సంవత్సరం పోటీ చేసేవారు ఓడిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం జాగ్రత్తలు తీసుకోండి. మరి సింహరాశి జాతకులు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే శనివార నియమాన్ని పాటించండి. శనివారం పూట రాత్రిపూట భోజనం చేయకుండా టిఫిన్ మాత్రమే చేస్తూ ఉండండి. వీలైతే శనివారం నాడు బ్లూ కలర్ బట్టలు వేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే గురువారం నాడు ఎల్లో కలర్ బట్టలు వేసుకోండి. వీటి వల్ల చాలా వరకు సమస్యల నుండి దోషాలు అనేటువంటివి తగ్గుతాయి. అలాగే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైనటువంటి శని పూజ నిర్వహించుకోండి. దీని ద్వారా సమస్యల నుండి బయటపడతారు. ఓం నమో వెంకటేశాయ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.